అందరికీ నమస్కారం అండి. నేను పర్టికులర్గా ఈ మొక్క కోసం చెప్దామని ఈ మొక్క ఎక్కడుందా అని వెతికాను. లాస్ట్ టైం వచ్చినప్పుడు ఈ జామకాయలు టేస్ట్ చూసాము, చాలా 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 బాగున్నాయి. ఏంటా జామకాయలు స్పెషాలిటీ అనుకుంటున్నారా? ఈ జామకాయలు రెడ్ కలర్లో ఉంటాయి. ఇక్కడ చిన్నగా ఉన్నాయి కానీ లాస్ట్ టైం మేము వచ్చినప్పుడు పెద్ద జామకాయలు ఉన్నాయి. టేస్ట్ కూడా చాలా బాగుంది. సో అంత అలా బాగుంటుందని అనుకోలేదు, వీడియో తీయలేదు. సో ఈసారి పర్టికులర్గా వెతికి మరీ వచ్చాను దీని దగ్గరికి. సో ఇది జామకాయ ఎర్ర కలర్లో ఉంటుంది, అలాగే లోపల కూడా రంగు ఎరుపుగానే ఉంటుంది. నార్మల్ జామకాయ కంటే కూడా చాలా తీయగా ఉంది. సో ఆల్మోస్ట్ దానిమ్మ దానికంటే తీయగా కూడా ఉందన్నమాట. మీకు ఎక్కడైనా దొరికితే మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిదట. చాలా టేస్టీగా కూడా ఉంది, చాలా తీయగా ఉంది. ఈసారి మనకి తినడానికి దొరకలేదు, బట్ ఈ విత్తనాలుగా వేసి ట్రై చేస్తాము. ఒకవేళ మొక్కలు వస్తే మంచిదే.
వైరస్.
ఇది ఎండిపోయిందమ్మా. ఇది విత్తనాలు ఉన్నాయి కదా, ఈ విత్తనాలను మనం మట్టిలో వేసామనుకో చిన్న చిన్న మొక్కలు వస్తాయి. తర్వాత ఆ మొక్క ఇలా పెరిగి చెట్టు అవుతుంది. అప్పుడు అగైన్ మనకి ఫ్రూట్ వస్తుంది, ఫ్రూట్స్ తినొచ్చు. ఇందులో ఎన్ని విత్తనాలు ఉన్నాయి చూడు, చాలా మొక్కలు వస్తాయి.
చాలా ఉన్నాయి
నువ్వు చాలా మొక్కలతో
మొక్కలు. అన్నీ ఒక దాంట్లో పెట్టేస్తే
అన్నీ ఒక దాంట్లో వద్దు, వేరు వేరుగా పెడదాం, దూరం దూరంగా కింద ఇలా మట్టిలో. ఓకేనా? నీకు ఆ ప్రాసెస్ కూడా నేర్పిస్తాను, చూపిస్తాను. ఓకే?
ఇక్కడ ఒక పెడదామా?
ఇక్కడ వద్దు, ఇది మంది కాదు కదా,
ఇక్కడ ఆల్రెడీ చెట్లు వేసారురా. ఇక్కడ 2-3 చోట్ల వేసారు.
వేసేసారు కదా.
ఒక్కటేద్దాం.
ఒక్కటేస్తావు, ఒక సీడ్ వేస్తే వెయ్యి.
అక్కడ ఎండిపోయింది చూడు, దాని నుంచి.
నువ్వు
ఇంకొకటి ఎండిపోయింది, ఇది కూడా వీనా?
ఇంకా ఉన్నా అడుగుతా.
చూడు ఎక్కడ ఉన్నాయి.